Hi friends, welcome back to Sai Charan Rail Vlogs. Karimnagar railway స్టేషన్లో అమృత్ భారత్ స్టేషన్ స్కీమ్ కింద జరుగుతున్న రీడెవలప్మెంట్ వర్క్స్ గురించి ఈ షార్ట్ వీడియోలో చూద్దాము. సో ఈ అమృత్ భారత్ స్టేషన్ స్కీమ్ కింద కరీంనగర్ రైల్వే స్టేషన్ పరిధిలో చేపట్టబోయే వర్క్స్ ఏంటంటే, కరీంనగర్ లక్షిట్పేట్ హైవే నుండి కరీంనగర్ రైల్వే స్టేషన్ బిల్డింగ్ వరకు కూడా విశాలమైన రోడ్లు కన్స్ట్రక్షన్ చేయడము, అదేవిధంగా ప్యాసింజర్ అమ్యూనిటీస్కి సంబంధించి న్యూ బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేయడం కానీ, అదేవిధంగా కరీంనగర్ రైల్వే స్టేషన్లో సెకండ్ అండ్ థర్డ్ ప్లాట్ఫామ్స్తో పాటు ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ని కూడా కన్స్ట్రక్షన్ చేయడం అనేది ఈ స్కీమ్ కింద ప్ర ప్రతిపాదించారు వర్క్స్. సో ఇప్పుడు మీరు చూస్తున్నట్టయితే కరీంనగర్ రైల్వే స్టేషన్కి రావడానికి సంబంధించిన రోడ్ ఇది. సో దాదాపుగా ఫిఫ్టీ పర్సెంట్ వర్క్ అయితే కన్స్ అంటే కంప్లీట్ అయిపోయింది. అంటే మట్టి మట్టి పనులకు సంబంధించి కానీ కంకరకు సంబంధించి కానీ వర్క్ అనేది కంప్లీట్ అయిపోయింది ఒక సైడ్. సో అదేవిధంగా ఇది Karimnagar railway station old building ఏదైతే ఉందో, సో అది ప్యాసింజర్ అమ్యూనిటీస్కి సంబంధించి సఫిషియెంట్గా ఉండదు కాబట్టి దాని పక్కనే కొత్తగా ఒక బిల్డింగ్ అయితే కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. అంటే దీంట్లోనే టికెట్ బుకింగ్ కానీ, వెయిటింగ్ హాల్స్ కానీ, ఫుడ్ స్టాల్స్కి సంబంధించినవి కానీ, లేదంటే రెస్ట్ రూమ్స్ ఏరియా కానీ, ఇవన్నీ ప్యాసింజర్ అమ్యూనిటీస్ ఇదే బిల్డింగ్లో ఉండనున్నాయి. సో ఈ బిల్డింగ్కి సంబంధించిన వర్క్స్ కూడా బయట బిల్డింగ్ కన్స్ట్రక్షన్ అయితే కంప్లీట్ అయిపోయింది. బట్ అంటే ఇంకా లోపల కన్స్ట్రక్షన్ వర్క్స్ అయితే జరగాల్సి ఉంది. సో ఇంతకుముందు ఏంటంటే కరీంనగర్ రైల్వే స్టేషన్లో కేవలం ఒకటే ప్లాట్ఫామ్ ఉండేది. సో ఇప్పుడు ఏంటంటే కరీంనగర్ రైల్వే స్టేషన్ని కొంత విస్తరించి సెకండ్ అండ్ థర్డ్ ప్లాట్ఫామ్స్ కూడా కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. సో వాటికి సంబంధించిన సిమెంట్ వర్క్స్ కూడా దాదాపుగా కంప్లీట్ అయిపోయాయి. సో ఇప్పుడు సెకండ్ అండ్ థర్డ్ ప్లాట్ఫామ్స్ కూడా కన్స్ట్రక్షన్ అవుతున్నాయి కాబట్టి కొత్తగా ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ని కూడా కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. సో అంటే నార్మల్గా ఇది చిన్నగా ఉండే ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ కాకుండా కొంచెం విశాలంగా ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ని అయితే కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. సో ఇవి కరీంనగర్ రైల్వే స్టేషన్లో జరుగుతున్న అమృత్ భారత్ స్టేషన్ స్కీమ్ కింద జరుగుతున్న వర్క్స్. అంటే నేను చూసిన దాని ప్రకారం ఏంటంటే దాదాపుగా fifty percent of the works అనేది చాలా వరకు కంప్లీట్ అయిపోయాయి. సో మేబీ విత్ ఇన్ short పీరియడ్లోనే, అంటే ఇంకో ఫైవ్ సిక్స్ మంత్స్లోనే టోటల్గా వర్క్స్ అనేది కంప్లీట్ అయిపోయి, సో అంటే న్యూ బిల్డింగ్ అనేది ఓపెన్ చేస్తారేమో. అంటే ఈ న్యూ బిల్డింగ్ నుంచే కరీంనగర్ స్టేషన్కి సంబంధించిన ఎంట్రన్స్ కూడా ఉండబోతుంది. సో ఇది కరీంనగర్ స్టేషన్ రీడెవలప్మెంట్ వర్క్స్కి సంబంధించి లేటెస్ట్ అప్డేట్స్. సో ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share, subscribe to Sai Charan Rail Vlogs. Thank you for watching.